హుజురాబాద్ పట్టణంలో జనతాదళ్ పార్టీ జేడీఎస్ రాష్ట్ర కార్యదర్శి వాసు వడ్లూరి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రకటించిన దళిత బంధు పథకంలోని రెండో విడత డబ్బులపై ఫ్రిజింగ్ ఎత్తివేయకుండా దళిత వర్గాలను తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. దళితుల పక్షాన ఉండాల్సిన ప్రభుత్వం వారి కన్నీటికి కారణమవ్వడం సమంజసమేనా అని ఆయన ప్రశ్నించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా దళితులకు కేసీఆర్ ఇచ్చిన దానికంటే 2 లక్షలు అదనంగా ఇస్తామని హామీ ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి దళితులను మోసం చేశారని దుయ్యబట్టారు. హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండో విడత డబ్బులు తప్పక ఇప్పిస్తామని అంటున్నారే తప్ప జరిగిందేమీ లేదని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి రెండో విడత దళిత బంధు డబ్బులు వెంటనే చెల్లించాలని వాసు వడ్లూరి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సీనియర్ నాయకులు సంధ్యల వెంకన్న, మారముల్లా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల కోసం అని చెప్పి దళిత బంధు పైలట్ ప్రాజెక్టును ఒక పథకాన్ని అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పుడు ఏదైతే దళితులను ఎంపిక చేసి 10 లక్షల రూపాయల స్కీము ప్రకారంగా ఉండనిచ్చి 5 లక్షలు ఇచ్చిన తర్వాత రెండో విడత 5 లక్షలు ఇచ్చే క్రమంలో ఏంటంటే ఎన్నికలు కోడ్ రావడం, ఆ తర్వాత ఏంటంటే అక్కడ రిలీజ్ కావాల్సిన రెండో విడత నిధులు విడుదల కాకపోవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి ఇన్ని నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దళితుల పక్షాన ఆలోచించవలసిన కాంగ్రెస్ పార్టీయే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్న ఈ రోజుల్లో మరి దళిత బంధు దళితుల యొక్క రెండో విడత నిధులను విడుదల చేయడంలో ఎందుకు జాప్యం చేస్తారో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజెప్పాలి. దళితులందరికీ వెంటనే ఆ డబ్బులను కూడా ఫ్రీజింగ్ ఎత్తివేసి దళితులకు అప్పగించాలని చెప్పి కూడా మేము జనతాదళ్ సెక్యులర్ పార్టీ రాష్ట్ర కమిటీ నుండి నేను రాష్ట్ర కార్యదర్శిగా హుజురాబాద్ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా దళితులు గతంలో ఎన్నో నిరసన కార్యక్రమాలు, వినతి పత్రాలు, ఎంతోమందిని నాయకులను కలిసి వాళ్ళ గోడు వెళ్ళబోసుకున్నప్పటికి కూడా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి స్వయంగా ముఖ్యమంత్రి గారే దళితుల పక్షాన ఉండి ఆ రెండో విడత నిధులను విడుదల చేసి ఫ్రీజింగ్ ఎత్తివేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని రేవంత్ రెడ్డి గారిని నేను మా పార్టీ నుండి దళితుల పక్షాన డిమాండ్ చేస్తున్నా.